కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో అనుమతి లేని ప్రైవేటు పాఠశాలలు నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎంఈఓ నాగేశ్వరరావు హెచ్చరించారు. గుర్తింపు లేని పాఠశాలల్లో తల్లిదండ్రులు తమ పిల్లలను చేర్చవద్దని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం ఉపాధ్యాయులకు వేసవి కాలంలో శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు యూనిఫామ్లతో పాటు 50,000 పుస్తకాల సెట్లు జూన్ 12 వరకు పంపిణీ చేస్తామని అన్నారు.
ఈరోజు బాన్సువాడ మండల విద్యాశాఖ తరఫున ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులందరూ రావటం జరిగింది. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే 2025-26 విద్యా సంవత్సరానికి గాను తల్లిదండ్రులు విద్యార్థుల్ని పాఠశాలలో జాయిన్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అయితే బాన్సువాడ మండలంలో అనుమతి లేని పాఠశాలలు కొన్ని 25-26 విద్యా సంవత్సరానికి అడ్మిషన్స్ చేస్తున్నారని తెలిసింది. కాబట్టి అటువంటి అనుమతి లేని పాఠశాలల్లో విద్యార్థులను జాయిన్ చేయొద్దు అని కోరుతా ఉన్నాం. ఏవైతే అనుమతి ఉన్న పాఠశాలల్లో మాత్రమే విద్యార్థుల్ని జాయిన్ చేసి విద్యార్థుల భవిష్యత్తు చక్కగా ఉండే విధంగా తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని మా విద్యాశాఖ తరఫున మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ విద్యా సంవత్సరం అనుమతి లేకుండా పాఠశాలలు నడుపుతారో వాళ్ళకి శాఖాపరమైన చర్యలు వాళ్ళపై ఉంటాయి. తల్లిదండ్రులు ఎవ్వరు కూడా అనుమతి లేని పాఠశాలల్లో విద్యార్థులని జాయిన్ చేయకూడదు. నుంచి అనుమతి తీసుకోకుండా సంస్థ యజమానులు కూడా పాఠశాలల్ని తెరవాలనే ఆలోచనని బంద్ చేసుకోవాలి. అటువంటి ప్రయత్నాలను విరమించుకోవాలని తెలియజేస్తాము. అదేవిధంగా ఈ సంవత్సరం సమ్మర్ క్యాంప్స్ కూడా ఉపాధ్యాయులకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. మరియు విద్యార్థులకు కూడా సమ్మర్ క్యాంప్స్లో భాగంగా రకరకాల యాక్టివిటీస్కి సంబంధించి ప్రోగ్రామ్స్ సమ్మర్ క్యాంప్స్లో మనం అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా యూనిఫామ్స్ కూడా బాన్సువాడ మండలంలో యూనిఫామ్స్ కూడా వచ్చింది, యూనిఫామ్ క్లాత్ వచ్చింది. విద్యార్థులకు కావాల్సినటువంటి యూనిఫామ్స్ను కూడా జూన్ 12కు అందిస్తూ ఉన్నాం. 50,000 పుస్తకాలు కూడా మనకి ఈ వారంలో అంటే మే ఫస్ట్ వీక్లోగా మనకు అందజేస్తారు. జూన్ 12లోగా విద్యార్థులందరికీ పుస్తకాలు కూడా అందజేస్తాం అని తెలియజేస్తూ ఉన్నాం.